అందరికీ నమస్తే అండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు ఆయన వైసీపీలో అంత ప్రముఖ నాయకుడు, పెద్ద నాయకుడు అని ఎవరికీ తెలియదు. ఏదో అంతకుముందు రెండు వేల అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం టైంలో ఆయన సాక్షి మీడియాలో ఉంటారు, మీడియా హెడ్, వైసీపీలో బ్యాక్ ఎండ్లో ఉంటారని మాత్రమే అనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు నెంబర్ టూ పొజిషన్ అయిపోయారు. పార్టీలో ఆయనే నెంబర్ టూ, ప్రభుత్వంలో ఆయనే నెంబర్ టూ, సీఎంఓలో ఆయన నెంబర్ టూ, అన్ని మంత్రులు కూడా అన్ని మంత్రి మంత్రిత్వ శాఖలో ఆయనకే రిపోర్ట్ చేయాలి, ఎమ్మెల్యేలందరినీ ఆయనే కోఆర్డినేట్ చేసేవాడు. అలాగే ఎక్కడైనా ఏదైనా రెస్పాండ్ అవ్వాలన్నా ఆయనే మాట్లాడేవాడు. ఆ పార్టీకి నెగిటివ్ జరిగినా ఆయనే వచ్చి కవర్ చేసేవాడు, పాజిటివ్ అయినా ఆయనే కవర్ చేసేవాడు. సో అట్లా అనేక సందర్భాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యారు. అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడిన మాటలు వైసీపీని ఇరుకుని పడేశాయి. ఆయన మీద అనేక ఫిర్యాదులు వెళ్ళాయి, అనేక ఆరోపణలు వచ్చాయి, అనేక వివాదాలు జరిగాయి. సరే, ఇవన్నీ ఉన్న సజ్జల గారంటే బేసిక్గా ఆయన జర్నలిస్టు. సో ఆయనకు సబ్జెక్ట్ ఉంది, అమితమైన నాలెడ్జ్ ఉంది, ప్లస్ మాట్లాడగలడు, సబ్జెక్ట్ డెలివర్ చేయగలడు, అన్నిటికీ మించి ఎంత పెద్ద కష్టాన్నైనా సరే కవర్ చేయడంలో దిట్ట. సో అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంకరేజ్ చేశారు. తను మాట్లాడాల్సిన, తను స్పందించాల్సిన అంశాలను కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా మాట్లాడించారు. అలా ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి గడిచిపోయింది, పెద్దగా లోటుపాట్లు తెలియలా, లోపాలు తెలియలా, అధికారంలో ఉన్నారు కాబట్టి. సో అధికారం కోల్పోయిన తర్వాత అసలు విషయాలు బయటకు వస్తున్నాయి. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారి వల్లనే పార్టీ చాలా డ్యామేజ్ జరిగింది, ఆయన సమన్వయం జరిగింది కాబట్టే చాలా చోట్ల అవినీతి జరిగింది. పార్టీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండటానికి ఆయన కూడా మెయిన్ కారణం. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఎమ్మెల్యేలకి సీఎం గారికి మధ్య సమన్వయంలో పనిచేయాల్సిన ఆయన అడ్డుగోడ కట్టారు. ఎమ్మెల్యేలను సీఎం గారి దగ్గరికి వెళ్లకుండా ఆయనే అడ్డుగోడ కట్టారు అని చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి ఫిర్యాదులు చేయడం ఇవన్నీ జరి జరిగాయి. సో దీంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచిస్తున్నారు, నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఇన్నాళ్ళు ఉంచారు కాబట్టి ఇప్పుడు ఆయన పవర్స్లో కొన్ని కట్ చేయబోతున్నారు. యాక్చువల్లీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి కంటే వై విజయసాయిరెడ్డి గారు పార్టీలో కీలకం మొదటి నుంచి. పార్టీ ఆవిర్భావానికి ముందే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పార్ట్నర్ కేసుల్లో. సో ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన బాబాయ్, సొంత బాబాయ్. సో ఆయన్ను కూడా పార్టీ అవసరాలకు వాడుకోవచ్చు. కానీ వీళ్ళిద్దరికంటే ఎక్కువ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ప్రయారిటీ ఇచ్చారు గత ఐదేళ్ళు. అది వీళ్ళిద్దరికీ కూడా ఒకానొక దశలో నచ్చలేదు, నచ్చేది కాదు, కానీ తప్పదు. సో ఎట్టకేలకు ఇప్పుడు అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారి అధికారాల్లో కోత, అందులో పెద్ద కోత ఏంటంటే అసలు జిల్లాల వ్యవహారాలకు ఆయనకు సంబంధం లేదంట.
ఎమ్మెల్యేలతోనో ఇన్ఛార్జీలతోనో కా కోఆర్డినేట్ చేసే బాధ్యత ఆయనకి ఇంకా లేదంట. సో జిల్లాల్లో ఇప్పుడు రోజు రీజనల్ కోఆర్డినేటర్లు ఉన్నారు వైసీపీలో, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు అండ్ ఆళ్ళ అయోధ్యరామరెడ్డి గారు, వీళ్ళందరూ రీజనల్ కోఆర్డినేటర్లు ఉన్నారు. సో దీన్ని కూడా మొత్తం ప్రక్షాళన చేయాలి. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేలతోనో ఎమ్మెల్యే అభ్యర్థులతోనో కోఆర్డినేషన్ చేసే బాధ్యత వద్దు, పార్టీకి సంబంధించి ఆయనకేమీ కోఆర్డినేషన్ బాధ్యతలో లేదంటే జిల్లాల బాధ్యతలో ఇవ్వవద్దు అని కొన్ని ఫిర్యాదులు అయ్యాయి వెళ్ళాయి. సో దాంతో వైవి సుబ్బారెడ్డి గారికి ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మేబీ కొనసాగే అవకాశం ఉంది. అలాగే విజయసాయిరెడ్డి గారు ఆయన కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఆయన కొనసాగుతారు. అలాగే కొంతమంది గత ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు సీనియర్లు కీలకమైన నాయకులు ఉన్నారు. సో వాళ్ళకి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారో లేదో డౌట్. కొడాలి నాని గారు, లేదంటే పేర్ని నాని గారు, ధర్మాన ప్రసాదరావు గారు, వీళ్ళందరూ కూడా సీనియర్లు. సో నెక్స్ట్ ఎలక్షన్స్కి వీళ్ళు పోటీ చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో వీళ్ళను కూడా తీసుకొచ్చి వీళ్ళను కూడా రీజనల్ కోఆర్డినేటర్లుగా బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సో దానికోసం ప్రస్తుతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ విధమైన ప్రక్షాళన చేయాలి, ఏ స్థాయిలో చేయాలి, రాష్ట్ర స్థాయి కమిటీని మార్చాలా, జిల్లా స్థాయిలో పరిశీలకులను మార్చాలా, లేదా అసలు జిల్లా స్థాయిలో నాయకత్వాన్ని మార్చాలా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. మేబీ నాకు తెలిసైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇంకా కోఆర్డినేషన్ బాధ్యతలు కానీ జిల్లాల బాధ్యతలు కానీ అప్పగించే ఛాన్స్ అయితే లేదు. గతంలో ఆయన మొత్తం అంత అందరు ఎమ్మెల్యేలకి ఆయనే కోఆర్డినేట్ చేసేది, కానీ ఇప్పుడు ఆయన బాధ్యతలు అయితే ఉండవు. అంటే ఎమ్మెల్యేలు లేరు, ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు కాదు, అసలు నాయకులతో కోఆర్డినేషన్ బాధ్యత ఆయనకు వద్దు అనుకుంటున్నారంట. కొంచెం తగ్గిద్దాము, పరిధి తగ్గిద్దాము అనుకుంటున్నారంట. అందుకే వైవి సుబ్బారెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారిని యాక్టివ్ చేస్తున్నారు మళ్ళీ. Thank you.